Hi friends, welcome to JOSH Study Club. A P P S C forest beat office సంబంధించి మెయిన్స్ ప్రిపరేషన్ ప్లాన్ అనేది ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేద్దాం. మరి ఈ ప్రిపరేషన్ ప్లాన్తో పాటు మనకి ప్రిలిమినరీ ఎగ్జామ్ జరిగి నేటికి మూడు వారాలు గడిచింది. మరి ఎప్పుడు మనకి ప్రిలిమినరీ సంబంధించిన రిజల్ట్ రావచ్చు, అదేవిధంగా మెయిన్స్ అనేది ఎప్పుడు కండక్ట్ చేసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఈ వీడియోలో క్లియర్ డిస్కస్ చేద్దాం. అదేవిధంగా ప్రిలిమినరీ పేపర్ బేస్ చేసుకొని మెయిన్స్ కి ఎలా సిద్ధం కావాలని చెప్పేసి కూడా డిస్కస్ చేద్దాం. ఓకే, మనకి సెప్టెంబర్ సెవెంత్ అయితే ప్రిలిమినరీ ఎగ్జామ్ జరిగింది. నేటికి మూడు వారాల సమయం గడిచింది అనమాట. మీలో చాలా మంది అభ్యర్థులు రిజల్ట్ వస్తే రిజల్ట్ బట్టి, అంటే ప్రిలిమినరీ రిజల్ట్ బట్టి మెయిన్స్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. ఇట్లా వెయిట్ చేసే వాళ్ళు దాదాపు తొంభై శాతం మంది పైగా ఉన్నారమ్మా. ఎందుకంటే వాళ్ళకి కాన్ఫిడెన్స్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ప్రిలిమినరీ క్వాలిఫై అవుతానా అవనని చెప్పేసి కాన్ఫిడెన్స్ లేదు. ఓకే, మరి కొంతమందికి మంచి మార్క్స్ వచ్చినప్పటికీ ఒక రకమైన నెగ్లిజెన్సీ వల్ల వాళ్ళు ఇంకా స్టిల్ మెయిన్స్ సంబంధించి ప్రిపేర్ స్టార్ట్ చేయట్లేదు. దానివల్ల ఆ ఇంపాక్ట్ అనేది మెయిన్స్ రిజల్ట్ పైన పడే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది. రైట్, గమనిస్తే right, so first of all మనకి అక్టోబర్ మొదటి వారంలో మొదటి వారంలో మనకి ఈ ప్రిలిమినరీ సంబంధించిన ఫైనల్ కీ వచ్చే అవకాశం ఉంటుందండి. అంటే అక్టోబర్ సెవెంత్ నుంచి టెన్త్ లోపల, ఓకే, అక్టోబర్ సెవెంత్ నుంచి టెన్త్ లోపల మనకి ఇన్ బిట్వీన్ లో లేకపోతే వన్ టూ డేస్ అటు ఇటు మనకి ఫైనల్ కీ వచ్చే అవకాశం ఉంది. సో ఈ ఫైనల్ కీతో పాటు అక్కడికి ఒక టూ త్రీ డేస్ తర్వాత మనకి ప్రిలిమినరీ ప్రిలిమ్స్ రిజల్ట్ కూడా అనేది మనకి October second to third week లోపల మనకి ప్రిలిమినరీ రిజల్ట్స్ వచ్చే అవకాశం కనిపిస్తుందమ్మా. రైట్, అదేవిధంగా మనకి రిజల్ట్ ఇచ్చిన within thirty to forty five డేస్లోనే మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేసే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. దీన్ని బేస్ చేసి చూస్తే మనకి నవంబర్ ఎండింగ్లో నవంబర్ ఎండింగ్లో మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేసే అవకాశం ఖచ్చితంగా ఉన్న విషయం గమనించండి. రైట్, సో ప్రీవియస్గా మీరు టూ థౌజండ్ నైన్టీన్ నోటిఫికేషన్ చూసుకున్నా, రీసెంట్గా ఎఫ్ఆర్ఓ సంబంధించిన నోటిఫికేషన్ చూసుకున్నా సరే, మనకి ఎఫ్ఆర్ఓ సంబంధించి చూస్తే ఏప్రిల్ ఏప్రిల్ మిడ్లో మనకి అంటే సెకండ్ థర్డ్ వీక్లో ఏం చేశారంటే రిజల్ట్ ఇచ్చిందండి. జూన్ ఫస్ట్ వీక్లోనే ఎగ్జామ్ కండక్ట్ చేశారు, గమనించండి. ఓకే, జూన్ సెకండ్ థర్డ్ లోనే మనకి ఎగ్జామ్ కండక్ట్ చేశారు. అదేవిధంగా టూ థౌజండ్ నైన్టీన్లో చూసినట్లయితే టూ థౌజండ్ నైన్టీన్లో మనకి జూన్ జూన్ సిక్స్త్ అనుకుంటాను మనకి ప్రిలిమినరీ జరిగింది. So August eighth tenth August tenth eighth అనుకుంటాను అప్పుడు మనకి రిజల్ట్ ఇచ్చారు. సెప్టెంబర్ థర్డే సెప్టెంబర్ థర్డ్ మనకి టూ థౌజండ్ నైన్టీన్లోనే ఈ ఎఫ్బిఓ సంబంధించిన మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేశారు. అంటే ఎందుకంటే సేమ్ సిలబస్ కాబట్టి ఎక్కువ టైం తీసుకునే అవకాశం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గమనించండి, అంటే మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే మీకుండే సమయం అనేది చాలా తక్కువ. ఇప్పుడు స్టార్ట్ చేసినా సరే మీకుండే సమయం అనేది కేవలం అరవై రోజులు మాత్రమే. ఈ అరవై రోజుల్లోనే మీరు ప్రిపరేషన్ మొత్తం కంప్లీట్ చేసి, అది ఎలా అమ్మా, ప్రిలిమినరీ అంటే క్వాలిఫై మార్క్స్, మెయిన్స్ అంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉద్యోగం రావాలంటే టాప్ మార్క్స్ రావాలి. టాప్ మార్క్స్ వచ్చే చదవాలంటే మీకున్న సమయం కేవలం అరవై రోజులు మాత్రమే. ఓకే, సో ఇప్పుడు మీ ప్రిపరేషన్ని స్టార్ట్ చేసేటప్పుడు రీసెంట్ జరిగిన ప్రిలిమినరీ పేపర్ ఏదైతే ఉందో ప్రిలిమినరీ పేపర్ని ప్రిలిమినరీ పేపర్ని ఈ స్క్రీన్ టెస్ట్ పేపర్ని మీరు రిఫరెన్స్గా తీసుకొని ఏ టాపిక్ పైన మీకు మంచి మార్క్స్ వచ్చాయి, ఏ టాపిక్లో మార్క్స్ పోయాయి అనే విషయాన్ని గ్రహించి మీరు మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వస్తాయి. అది గమనించండి, మనకి ఈ ఏపీపీఎస్సి వారు కండక్ట్ చేసే ఏ ఎగ్జామ్ అయినా సరే వాళ్ళు ఇచ్చిన సిలబస్లో ఏ టాపిక్ నుంచి ఎక్కువ వచ్చు. టూ థౌజండ్ నైన్టీన్ పేపర్లో పేపర్ బి అవ్వచ్చు, పార్ట్ బి అవ్వచ్చు, పార్ట్ ఏ అవ్వచ్చు, మ్యాక్సిమం ఒక మంచి ప్యాటర్న్లో ప్రతి టాపిక్ కవర్ అయ్యే విధంగా బిట్స్ ఇచ్చారు. కానీ ఈసారి జరిగిన ఎగ్జామ్లో మీరు గమనిస్తే మెయిన్గా source of energy, environmental protection, okay, so వీటి గురించి ఎక్కువ బిట్స్ వచ్చాయన్నమాట. సో మెయిన్స్ ఎలా ఉంటుందంటే ఉండకపోవచ్చు. అందువల్ల ఏంటంటే మీకు ఇచ్చిన సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్ కాపీలో ప్రతి టాపిక్ పైన మీరు బాగా కాన్సన్ట్రేట్ చేస్తేనే మంచి మార్క్స్ స్కోర్ చేయొచ్చు. ఓకే, ఈసారి మనకి గమనించండి, మెయిన్స్ ఎగ్జామ్లో ప్రధానమైన మార్పులు ఏంటమ్మా అంటే, సో ఒకటి జనరల్ ఎస్సే ఉందమ్మా. ఇది చాలా మంది నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఈ జనరల్ ఎస్సే క్వాలిఫై అయితేనే మీరు మీ యొక్క మెయిన్స్ ఎగ్జామ్ అనేది ఆ పేపర్ అనేది కరెక్ట్ చేస్తారు. Okay, so general essay fifty marks అయితే ఉంటుంది. చాలా మంది దీన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఈ జనరల్ ఎస్సే అనేది జనరల్ టాపిక్ ఉంటుంది, అడవులపై కానీ, ఓకే, ఫారెస్ట్ పై కానీ, ఎన్విరాన్మెంట్ టైప్ ఎన్విరాన్మెంట్ పై కానీ, ఓకే, పొల్యూషన్ పై కానీ, రైట్, సో ఈ ఫారెస్ట్ ప్రొటెక్షన్ పై కానీ ఇట్లాంటి వాటిపై బిట్స్ వస్తాయండి.
ఓకే రైట్, సో ఇది మైండ్లో పెట్టుకోండి. సో ఇది తెలుగు, ఇంగ్లీష్ are Urdu, మీరు ఏ నచ్చ ఏ భాష రాయొచ్చు, తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ ఉర్దూలో కానీ మినిమం ఫైవ్ హండ్రెడ్ వర్డ్స్ తగ్గకుండా ఈ టాపిక్ పైన మీరు ఒక టాపిక్ ఇస్తారు, ఆ టాపిక్ పైన మీరు ఆ ఎస్ఏ రాయాల్సి ఉంటుంది అనమాట. ఖచ్చితంగా ఇది ఫిఫ్టీకి ఎయిటీన్ మార్క్స్ వస్తేనే మీరు క్వాలిఫై అవుతారు. ఎయిటీన్ మార్క్స్ రాకపోతే మీరు ఇక్కడితో ఆగిపోయినట్టే. నెక్స్ట్ మీకు పేపర్ వన్ ఉంటుంది, పేపర్ వన్ ఉంటుంది. సో పేపర్ వన్ ఏంటమ్మా అంటే general studies and mental ability, general studies and mental ability. Okay, ఇది నూట సారీ వంద మార్కులుగా ఉంటుందమ్మా, హండ్రెడ్ మార్క్స్. ఓకే, ఇది వంద మార్కులకు ఉంటుంది. అదేవిధంగా పేపర్ టూ ఉంటుంది, పేపర్ టూ ఉంటుంది. ఇది general science and general mathematics, ఇది కూడా వంద మార్కులు ఉంటుంది. అంటే మొత్తంగా మీకు చూసుకుంటే two hundred marks paper for ఏంటిది మన కట్ ఆఫ్ తీయడానికి. ఫిఫ్టీ మార్క్స్ అనేది ఏంటమ్మా అంటే క్వాలిఫై మార్క్స్ అనమాట, క్వాలిఫై మార్క్స్. సో ఇప్పుడు గమనించుకోండి, ఖచ్చితంగా క్వాలిఫై అయితేనే మీకు పేపర్ వన్ పేపర్ టూ సంబంధించింది అయితే కరెక్ట్ చేస్తారు. లాస్ట్ టైం టూ హండ్రెడ్కి మినిమం క్వాలిఫై మార్క్స్ వస్తే మీకు వాకింగ్ టెస్ట్కి అయితే వెళ్ళడం జరిగిందనమాట. ఓకే రైట్, అయితే ఈసారి కట్ ఆఫ్ అనేది ఎక్కువ ఉండొచ్చు, దాన్ని దృష్టిలో పెట్టి చదవండి. ఇప్పుడు గమనిస్తే జనరల్ స్టడీస్ మెంటల్ అబిలిటీ మరియు పేపర్ టూలో జిఎస్ అండ్ జనరల్ మ్యాథమెటిక్స్. ఇప్పుడు జన్ జిఎస్ నుంచి అంటే జనరల్ సైన్స్ నుంచి యాభై మార్కులు, జనరల్ మ్యాథమెటిక్స్ నుంచి యాభై మార్కులు. ఓకే, టోటల్గా వందల మార్కులు. సో దీన్ని ఫస్ట్ మైండ్లో పెట్టుకోండి. దాంతోపాటు జనరల్ ఎస్ఐ పైన కాన్సన్ట్రేట్ చేయండి. రోజులో ఒకసారి లేదా అట్లీస్ట్ టూ డేస్ ఒకసారి అయినా సరే ఈ జనరల్ ఎస్ఐ టాపిక్స్ పైన మీరు చదవడం, డిస్కస్ చేయడం, ఆ టాపిక్ పైన అవగాహన తెచ్చుకుంటే మీరు మెయిన్స్ ఎగ్జామ్లో మంచి మార్క్స్ అనేవి స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. జనరల్ ఎస్ఏలో మినిమంగా క్వాలిఫై అయినా చాలమ్మా. రైట్, ఇప్పుడు దీనికి సంబంధించి ప్రిపరేషన్ ప్లాన్ డిస్కస్ చేద్దాం. మనకున్న సమయం అనేది అరవై రోజుల సమయం ఉంది ఇప్పటి నుంచి. అయితే మనం ఫిఫ్టీ డేస్ మాత్రం పెట్టుకుందాం. ఓకే, ఎందుకంటే అందులో కొన్ని రోజులు మీరు ఖచ్చితంగా స్కిప్ చేసే అవకాశం ఉంటుంది, పండగలు వస్తుంటాయి, ఇతర ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఇలాంటి కారణాల వల్ల ప్రిపరేషన్ పూర్తిగా ఉండకపోవచ్చు. అందువల్ల ఏంటంటే ఫిఫ్టీ డేస్ని మనం కన్సిడర్ చేసుకుని ఒక ప్లాన్ చేసుకుని ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఓకే రైట్, సో ఈ ఫిఫ్టీ డేస్లో మీకు క్లియర్ కట్గా అవగాహన ఉంది. పేపర్ వన్ అనేది పేపర్ వన్ అనేది ఖచ్చితంగా మీకు ఒక వంద మార్కులు, పేపర్ టూ అనేది వంద మార్కులు. అంటే ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే నష్టపోతారు. రైట్, సో గమనిస్తే పేపర్ వన్, పేపర్ టూ సో పేపర్ వన్లో మనకి వంద మార్కులుగా ప్రశ్నలు వస్తాయి. దాంట్లో ఏమున్నాయమ్మా? Current affairs, general science, polity, history, geography, environment protection, environment sustain development మరియు mental ability, I mean reasoning. దీంతో పాటు ఏంటంటే మనకి disaster management, okay, economy. So ఈ టాపిక్స్ అయితే ఉన్నాయి. సో ఈ టాపిక్స్ ఏంటంటే మీరు గమనిస్తే కరెంట్ అఫైర్స్ అనేది చదివినప్పుడు ప్రిలిమినరీ నుంచి అంటే సెప్టెంబర్ మంత్ నుంచి అంటే ఆగస్ట్ మంత్ నుంచి చదువుకోండి. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ ఫోర్ మంత్స్ కరెంట్ అఫైర్స్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. ఓకే, అదేవిధంగా జనరల్ సైన్స్ టాపిక్ పై కూడా కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తూ పాలిటీ, ఎకానమీ, జోగ్రఫీ ఈ వీటిలో ఏది ఎక్కువ ఏది తక్కువ కాదండి. సో ప్రతిదీ కూడా టెన్ టు ఫిఫ్టీన్ బిట్స్ వచ్చే అవకాశం ఉంది. గమనించండి, ఈ వంద మార్కుల్లో టోటల్గా ఉన్న ఎయిట్ టాపిక్స్ లో మీకు ఆన్ అండ్ యావరేజ్ గా ప్రతిదీ కూడా మినిమం టెన్ ఫిఫ్టీన్ బిట్స్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. సో అందువల్ల ప్రతి టాపిక్ కూడా ఇంపార్టెంటే. సో ఆ ఇంపార్టెంట్ లో మెయిన్ ఏంటంటే ఎన్విరాన్మెంట్ టాపిక్ వెరీ ఇంపార్టెంట్, దాని మీద కాన్సన్ట్రేట్ చేసుకుంటూ ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. ఓకే, సో అంటే ఇక్కడ ప్రతి టాపిక్ ఇంపార్టెంట్. మెయిన్స్ పరంగా గమనించండి. సో ఒక టాపిక్ చదవని చెప్పి చెప్తే ఫాల్స్ అండి. సో ఎనీ టాపిక్ ఇవ్వచ్చు, ఏ టాపిక్ ఎక్కువ స్ట్రెస్ చేయొచ్చు, కొన్ని టాపిక్స్ వదిలేయచ్చు. సో మనకి అన్ని టాపిక్స్ ఇంపార్టెంటే. డేలో మీరు ఫిఫ్టీ డేస్లో at least daily six to eight hours చదవాల్సి ఉంటుంది. కొంతమంది అనొచ్చు, ఆల్రెడీ నేను సిలబస్ కంప్లీట్ చేస్తున్నప్పటికీ, మీరు సిలబస్ కంప్లీట్ చేస్తుంటారు ఆల్రెడీ జనరల్ స్టడీస్ పైన, అయినప్పటికీ బిట్స్ ఎక్కువ ప్రాక్టీస్ చేస్తూ ఏ టాపిక్ పైన మీకు మార్క్స్ పోయాయో వాటిని కాస్త ఇంప్రూవ్ చేసుకుంటూ ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు అందరూ కూడా ప్రిలిమినరీ క్వాలిఫైర్ అంటే ఆల్మోస్ట్ ఆల్ ఎంతో కొంత అవగాహన లేకుంటే లేరు. సో ఖచ్చితంగా అంటే మీరు ప్రీవియస్ పేపర్ని బేస్ చేసుకుని ప్రజెంట్ ట్రెండింగ్ పేపర్ని బేస్ చేసుకుని అయితే చదవాల్సి ఉంటుంది. సో రోజులో అట్లీస్ట్ ఫోర్ అవర్స్ అనేది దీనికి టైం స్పెండ్ చేయండి. Okay, right. So ఇందులో ఏంటంటే మీకు వన్ అవర్ అనేది ప్రాక్టీస్ చేసుకోండి. మేము చెప్తూనే ఉంటాం కానీ చాలా మంది చేయరు. డే వన్ నుంచి ప్రాక్టీస్ చేయాలి. డే వన్ నుంచి ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళకే మంచి మార్క్స్ వస్తాయి. ఓకే, ఇది మెయిన్స్ ఎగ్జామ్ అంటే మీకు ఉద్యోగం తెప్పించే ఎగ్జామ్ అండి, అది మైండ్లో పెట్టుకోండి. Next coming to the paper two విషయానికి వస్తే సేమ్ అమ్మ, ఇది హండ్రెడ్ మార్క్స్. దీంట్లో జిఎస్ అనేది ఒక ఫిఫ్టీ మార్క్స్ అయితే జనరల్ మ్యాథమెటిక్స్ అనేది అంటే అర్థమెటిక్ అనేది ఒక ఫిఫ్టీ మార్క్స్. అంటే పర్ డేలో ఇది ఒక టూ అవర్స్ కాన్సన్ట్రేట్ చేస్తే ఇది కూడా ఖచ్చితంగా టూ అవర్స్ కాన్సన్ట్రేట్ చేయాలి. మీలో కొంతమందికి మ్యాథమెటిక్స్ పైన బాగా అవగాహన ఉన్నట్లయితే అట్లాంటి వాళ్ళు ఆ టైం అనేది జనరల్ సైన్స్ జనరల్ స్టడీస్ కానీ లేదా జనరల్ సైన్స్ కానీ పెట్టండి. వాస్తవానికి జనరల్ సైన్స్ టాపిక్ చాలా చిన్న టాపిక్, త్వరగా కంప్లీట్ చేసే టాపిక్. అయితే ఈసారి మనకి ఎక్స్ట్రా ఒక టాపిక్ ఉంది. ఈసారి మనకి ఎక్స్ట్రా ఎయిట్ ప్లస్ వన్ ఒక టాపిక్ యాడ్ అయిందండి. మొత్తం నైన్ టాపిక్స్ ఉన్నాయి. ఓకే, ఫస్ట్ది సోర్స్ ఆఫ్ ఎనర్జీ, రెండోది లివింగ్ వరల్డ్, ఓకేనా? సో మూడోది రెస్పిరేషన్, ఓకే, నాలుగోది రీప్రొడక్షన్ సిస్టమ్, ఐదోది విషయానికి వస్తే న్యాచురల్ రీసోర్సెస్ అంటే మెటల్ నాన్ మెటల్స్. సో ఆరోది విషయానికి వస్తే మనకి కార్బన్ కాంపౌండ్స్, ఏడవది ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ సంబంధించి తర్వాత ఇష్యూస్ సంబంధించి, ఎనిమిదోది ఎథ్నోబాటనీ, తొమ్మిదోది ఏంటమ్మా అంటే space technology, the universe. So మనకి ఎక్స్ట్రా ఒక టాపిక్ వచ్చింది అనమాట ఇక్కడ, అది గమనించండి. అదేవిధంగా చూసుకుంటే జనరల్ మ్యాథమెటిక్స్ లో గతంలో త్రీ టాపిక్స్ ఉన్నాయండి. సో ఈసారి మనకి ఆల్జీబ్రా అని, ట్రిగ్నోమెట్రీ అని, స్టాటిస్టిక్స్ అని కూడా యాడ్ అయిందనమాట. ఓకే, సో ఇవి టోటల్ గా సిక్స్ టాపిక్స్ అయితే ఉన్నాయి మనకి. సో మీరు ఖచ్చితంగా ప్రతిరోజు కూడా ప్రాక్టీస్ చేయాలి. బేసిక్సే ఉంటాయి. మీకు మ్యాథ్స్ బాగా వచ్చినట్లయితే మిగతా వాళ్ళు కాన్సన్ట్రేషన్, ఒకవేళ మ్యాథ్స్ రానట్లయితే అట్లాంటి వాళ్ళు జనరల్ సైన్స్ కంప్లీట్ చేసినట్లయితే దీనిపై కాన్సన్ట్రేట్ చేయండి. ఇట్లా ఈక్వల్ ఇంపార్టెన్స్ చేసుకుంటే వెళ్ళండి. ఏ యూట్యూబ్ ఛానల్ వారు కానీ ఎవరు చెప్పినా సరే ఒకే టాపిక్ అనేది స్ట్రెస్ చేసుకుని వెళ్తే నష్టపోయేది మీరే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ ఇంపార్టెంట్ అనేది ఏం లేదు. మెయిన్స్ ఎగ్జామ్లో వాడు ఏ టాపిక్ నే స్ట్రెస్ చేయొచ్చు, ఏ టాపిక్ ని వదలొచ్చు, లేదా అన్ని టాపిక్ ని ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వచ్చు. సో ఏపీపీఎస్సి పేపర్ ప్యాటర్న్ అనేది అప్పట్లో లేదు. ఒక్కొక్క ఎగ్జామ్ కి ఒక్కోలా ఫాలో అవుతున్నారు. మీరు చాలా మంది ప్రిలిమినరీ ఇలా ఇచ్చారని చెప్పేసి అదే ఇక్కడ మీరు ప్రజెంట్ చేస్తే నష్టపోతారు. చాలా మంది సార్ ప్రిలిమినరీ ఎగ్జామ్ లో జిఎస్ లో మాకు రీప్రొడక్షన్ సిస్టమ్ కానీ, లేకపోతే లివింగ్ వరల్డ్ టాపిక్ కానీ, రీప్రొడక్షన్ రెస్పిరేషన్ కానీ ఇట్లాంటివి ఏం రాలేదనుకోవచ్చు, కానీ ఇక్కడ వచ్చే అవకాశం ఉంటుంది. సో వాటిపై కూడా కాన్సన్ట్రేట్ చేయండి, వాటిపైన తరువుగా ప్రాక్టీస్ చేయండి, తరువుగా రివిజన్ చేసుకోండి. రైట్. సో ఇలా మీరు ప్రతిరోజు చేసినట్లయితే ఖచ్చితంగా మీరు మీ యొక్క సిలబస్ కంప్లీట్ చేస్తారు. సిలబస్ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఉద్యోగం సాధిస్తారండి. మీరు సిలబస్ కంప్లీట్ చేయాలి, చేసింది రివిజన్ చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. ఆ ప్రాక్టీస్ అనేది మీరు ఎగ్జామ్ హాల్లో ప్రజెంట్ చేయాలి. సో వాళ్ళు ఎప్పుడైతే ప్రజెంటేషన్ చేస్తారో మంచి మార్క్స్ క్వాలిఫై అవుతారు. మిగతా వాళ్ళ గురించి వదిలేసేయండి. మీకు మంచి మార్క్స్ వచ్చినట్లయితే, ఎవరైతే సిక్స్టీ ప్లస్ మార్క్స్ వచ్చాయో వాళ్ళు hundred plus hundred percent start చేయండి. నో నీడ్ టు వరీ, ఖచ్చితంగా మీరు క్వాలిఫై అవుతారు. సార్ ఇంకా డౌట్ ఉన్నట్లయితే సో ఈ రెండు టాపిక్స్ని కొంచెం పక్కన పెట్టండి. ఈ general science paper one topic అనేది అన్నిటికీ కామనే, ఏ నోటిఫికేషన్ కామనే. ఖచ్చితంగా మీరు ఎనీ నోటిఫికేషన్, మీరు స్టేట్ అవ్వచ్చు, సెంట్రల్ అవ్వచ్చు, ఏ నోటిఫికేషన్ అయినా సరే current affairs, general science, polity, economy, geography, history, environment ఇవన్నీ కామన్ అండి. సో కామన్ టాపిక్సే కాబట్టి అది ఎక్కడ కూడా మీకు వేస్ట్ అవ్వవు, మీరు చదువుకుంటూ ముందుకెళ్ళిపోవడమే. Okay, so in case fifty five వచ్చినా సరే మేబీ ఛాన్స్ వచ్చే అవకాశం ఉందమ్మా, లేదని కాదు. బట్ సిక్స్టీ ప్లస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ స్కోరు. మీకు ఇంకా ఎస్టీ ఉన్నట్లయితే thirty five to forty marks వచ్చినా సరే ఈజీగా మీరు క్వాలిఫై అవకాశం ఎక్కువ ఉంటుంది. రైట్, సో ఇది అమ్మ విషయము. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉద్యోగం రావాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ మీరు పెట్టాలి. అది ఎప్పటి నుంచి పెడుతూనే ఉంటుంది, లేకుండా నష్టపోతారు, ఆలోచించుకోండి. ఓకే రైట్, సో ఇది ఈ వీడియో. ఈ వీడియో పైన ఇంకేమైనా డౌట్ ఉంటే నాకు నెంబర్కి కాల్ చేయొచ్చు. అదేవిధంగా మెయిన్స్ సంబంధించిన కంప్లీట్ కోర్స్ అనేది స్టార్ట్ అయింది. సో ప్రీవియస్ టాప్ బేస్ చేసుకుని కొన్ని అప్డేట్స్ ఇస్తూ, ఓకే, మళ్ళీ మీకు కొన్ని కొత్త క్లాసెస్ చెప్తూ, దాంట్లో మళ్ళీ టెస్ట్ సిరీస్ ఇస్తూ, మెటీరియల్ పీడిఎఫ్స్ కూడా ఉంటాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని, JOSH STUDY CLUB app download చేసుకుని మీరు అక్కడి నుంచి పే చేసుకుని మీ యొక్క ప్రిపరేషన్ కోసం ఉపయోగించుకోండి. Okay right, thank you, thank you so much.